ఉండవు కదా అది ఇది అన్నాడు. నేను మొత్తం చదివి వినిపించాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు నేనేదో అతను చెప్తుంటే అతను అది ఇది అని అనుమాన పడుతున్నాడు. అంటే బైబిల్లో ఎలాంటి బూతులు ఉన్నాయన్నీ చెప్తున్నా నేను.
ఆ, ఉమ్,
మీరు కూడా పాస్టర్ గా మీరు ఉన్నారు కాబట్టి మీరు ఒక్కసారి కనుక ఎక్స్ప్లెయిన్ చేస్తే అతను డౌట్లో ఏమండి సార్ మీ పేరు చెప్పలేదు, ఆయన 8వ తరగతి చదువుకున్నారు పాపం, చర్చికి వెళ్తున్నట్టు 6 నెలల నుంచి.
ఉమ్. అయ్యో అయ్యో ఓకే.
నేను చెప్పా సళ్ళు పిసికించుకోవడం ఉన్నాయండి, నోట్లో అంగం పెట్టి చీకటం ఇట్లాంటివన్నీ ఉన్నాయన్న.
ఉమ్, ఉమ్.
పాపం ఆయన కొంచెం సంకోచిస్తున్నాడు, ఉన్నాయా లేవా అని డౌట్ ఉంది ఆయన దగ్గర. మీరు పాస్టర్ గారు కాబట్టి చర్చిలో చేసి వచ్చారు కాబట్టి మీరు చెప్పండి, ఆయన నిజం తెలుసుకుంటాడు.
ఆ, సరే నాయన, సరే.
మాట్లాడండి.
Praise Lord, praise Lord. చెప్పండి, ఏం పేరు మీ పేరు ఏం పేరండి?
హలో, నా పేరు నాగరాజు.
నాగరాజు గారా?
నాగరాజు నా పేరు.
ఆ, అయ్యా ఓకే ఓకే. నేను పాస్టర్ని అండి. 15 సంవత్సరాలు నేను చర్చి నడిపించాను.
పట్నా.
ఉమ్. నా చర్చిలో దాదాపుగా 420 మంది ఉండేవాళ్ళు.
ఇప్పుడు నేను ఏమంటున్నా, మీ పేరేందండి?
ఉమ్.
మీ పేరేంది పాస్టర్ గారు?
జాన్ పాల్ అండి.
ఓకే, జాన్ పాల్ గారు.
ఉమ్.
ఇప్పుడు ఇతను ఇంతకుముందు చెప్పిన ఆయన గోపి అంట, ఆయన గోపి అని అన్నాడు.
ఆ, ఆ.
అయితే ఆయన చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఇప్పుడు ఇన్ని రోజులు 6 నెలలు పోయినా కానీ కూడా అంటే ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఇన్ని రోజులు ఈ పిచ్చి మతాన్ని బట్టి నమ్మినామా అనేది బుగులు బుగులు కూడా దడదడ కూడా అవుతుంది పరిస్థితి. అట్లాంటి పరిస్థితి ఉన్నది ఇప్పుడు, సంకోచమైన పరిస్థితి ఉన్నది.
ఆ, సార్ మీరు నిజంగా నిజం తెలుసుకోక వాళ్ళు చెప్పే మాటలు నమ్మి మీరు చాలా మోసపోయారండి. నేను పాస్టర్గా ఉన్నప్పుడు బైబిల్లో ఉన్న ఆ కొన్ని దారుణమైన వచనాలు ఉంటాయండి. యెహెజ్కేలులో యెహోవా ఏం చెప్తాడంటే,
నిజమే నిజమే, 2 చదివిపించిండు అతను.
ఆ, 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 ఆ,
చదివిపించిండు, నేనే చదివినా.
ఉమ్, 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 ఉమ్.
ఉన్నాయి, కాకపోతే చదివిన అదేదో మన మరిది అదే అదే అని ఉన్నది, మరిది వదిన అని కూడా చెప్తుండు అతను.
అవునండి. ఇప్పుడు సార్ మరిది సెక్స్ చేసేది ఉంటదండి. ఆ, ఆ, కయీను కూడా భార్యని చెల్లిని
మరి
రాజుగారు కయ్యం గురించి,
చేసుకుంటాడు.
అట్లెందుకుంటుంది పరిస్థితి?
రాజుగారు ఓనాను గురించి చెప్పానండి రాజుగారు.
ఆ, ఆ. అవును, ఓనాను వదినతో సెక్స్ చేస్తాడండి.
నేను
కయీను కూడా చెల్లితో సెక్స్ చేస్తాడు.
అయ్యే చెప్పానండి, అయ్యే చెప్పాను.
ఆ తర్వాత
మాట్లాడండి.
మా పాస్టర్ మాకు చెప్పడు కదా ఇవన్నీ,
లోతు కూడా లోతు కూతురుతో సెక్స్ చేస్తాడండి.
మా పాస్టర్ ఇవన్నీ చెప్పాడు కదా. కూతుర్లా
ఆ లోతు కూతురుతో లోతు సెక్స్ చేస్తాడండి. ద్రాక్షరసం దాపిచ్చి కూతుళ్ళు తండ్రితో సెక్స్ చేస్తారు, పిల్లల్ని కూడా కంటారు వాళ్ళు.
అదే వంశంలోంచి మన ఏసై వస్తాడండి.
అమ్మోనీలకి,
మన ఏసై పుట్టింది
అవునవును
మళ్ళా
అదే వంశంలోంచి.
అవును, అమ్మోనీలకి మోయాబీలకి మూల పురుషులు అవుతారు వాళ్ళు.
అరే బిడ్డలు ఇది ఎట్లుంటుందా లెక్క?
ఏమండి?
కన్న బిడ్డలు అంటే బాగా ఇబ్బంది అయితే అట్లా కొట్టి చంపుతారు, కోసేస్తారు. మరి నాటకాల లంజవాడుకులు చెప్పారు మాకు మరి.
ఆ! ఏం చెప్పరండి. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే, ఇప్పుడు మిమ్మల్ని, ఇప్పుడు నేను పాస్టర్‌నండి. గతంలో నేనేం చేసేవాడినంటే, ఒక 10 మంది సార్ నేను చేసింది చెప్తా వినండి.
మరి మీరు పాస్టర్ అండి మరి.
చేసిన పాపం చెప్తే తీరుద్ది. 10 మందిని పెట్టేవాడిని నేను. పాంప్లెట్లు ఇచ్చి హిందువుల ఇళ్ళకి, అది కూడా కొంచెం బాగా వ్యాపారం చేసే వాళ్ళ ఇళ్ళకి పంపించేవాడిని. మీ దేవుళ్ళు రాయలు రప్పలు, మా దేవుడు పరిశుద్ధుడు. పాపాల కోసం చచ్చిపోయాడు ఆయన యేసు. ఆయన నమ్ముకోండి. ఈ రాళ్ళు రప్పలు మాట్లాడు, మా యేసు మాట్లాడతాడు, మా యేసు కలుస్తాడు, మా యేసు మీతో ఉంటాడు అని చెప్పేసి కొన్ని మాటలు చెప్పించి వాళ్ళని నేను ఆ చర్చికి తెప్పించుకునేవాడిని. ఒక 5-6 వారాల పాటు వాళ్ళకి ఏం కావాలో అవి ఇచ్చేవాడిని నేను. డబ్బులు కావాలంటే డబ్బులు ఇప్పించేవాడిని, లేదంటే ఏమైనా జబ్బు వచ్చిందంటే మనకు సంబంధించిన హాస్పిటల్ పంపించి వాళ్ళు క్లియర్ చేయటం ఇవన్నీ చేసేవాళ్ళం. తర్వాత 6 వారాలు 7 వారాలు మేము దశం భాగం అనేది ఇంట్రడ్యూస్ చేస్తాం. అంటే మీరు సంపాదించే సంపాదనలో దశమ భాగం ఇవ్వాలి, 10% ఇస్తేనే మీకు దేవుడు ఆశీర్వదిస్తాడని చెప్పేసి చెప్తాం. సో ఇప్పుడు నెలకు 1,00,000 రూపాయలు సంపాదిస్తే 10,000 తీసుకుంటాం. 10 లక్షలు
మరి అట్లా పాపం కదా.
పాపం పుణ్యం అనేది బైబిల్లో ఉండవండి. ఇది ఏంటంటే విశ్వాసుల్ని విశ్వాసులను నడిపించి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడమే పరమావధి. ఇది నేను ఎందుకు చెప్తానంటే, ఇప్పుడు నేను చర్చి మూసేశాను. ఇలా పాపం మూట కట్టుకోకూడదు, ఇది జీవితం కాదు, మనం ఒకళ్ళ సొమ్ము ఊరక తీసుకోకూడదు, ఒకళ్ళ ఉసురు కొట్టుకోకూడదు అని చెప్పేసి చర్చి మూపిచ్చేసా. మూపిచ్చి ఇక నేను నా పని నేను చేసుకుంటున్నా. అలాగనే నన్ను చాలా మంది పాస్టర్లు టార్గెట్ చేశారు. నువ్వు
ఇప్పుడు ఈ లంజ కొడుకులు పాస్టర్లు అంతా అంతేనా ఇప్పుడు మీరు చెప్పిన లెక్క ప్రకారంగా?
ఇదేనండి. ఇప్పుడు ఒకటి చెప్తా వినండి. ఇప్పుడు విదేశాల నుంచి చాలా మంది పాస్టర్లకు డబ్బులు వస్తాయి. అక్కడ దాకా ఎందుకండి, మీకు తెలిసిన వాళ్ళ పేర్లు చెప్తా. ఇప్పుడు ఈడు పాలున్నాడు, కేఏ పాలున్నాడు. ఆడు చదువుకునే ఏంటి 10th fail అయ్యాడు, బొగ్గులు ఏరుకునేవాడు ఆడు.
ఆ పిచ్చి మీడియాలలో పిచ్చి పిచ్చి మాట్లాడతాడు, జోకు జోకులు.
వాడు వాడికి బోయింగ్ విమానం వచ్చింది. ఆడి నుంచి వచ్చింది చెప్పండి? ఏం వ్యాపారం చేస్తే బోయింగ్ విమానం కొంటాం? మీరు కొంటారా? కనీసం కారు కొనగలరా ఒక 50 లక్షలు పెట్టి?
అన్ని పైసలు ఎక్కడి మన దగ్గర?
ఇది పాస్టర్లు అందుకే ప్రపంచం మొత్తం తిరుగుతారు. అక్కడ మేము భారతదేశంలో మత మార్పిడి చేస్తాం, ఇంతమంది చేశామని చెప్పేసి లెక్క చూపిస్తారు. దానికి గాను వాళ్ళు వాళ్ళు సంపాదించే సంపాదన ఇస్తారు. వాళ్ళు ఎందుకు ఇస్తారు? ఈ దేశాన్ని కబ్జా చేయడానికి. ఇప్పుడు గతంలో బ్రిటిష్ వాడు ఎలా కబ్జా చేశాడు మన దేశాన్ని? అప్పుడున్న పరిస్థితుల్లో 36 కోట్ల మందిని, 36 కోట్ల మందిని 10 లక్షల మంది వాళ్ళు ఏలగలిగారు. వాళ్ళు 10 లక్షల మంది జనాభా, మరి 36 కోట్ల మంది జనాభా మరి బానిసలుగా చేసుకున్నారు.
ఇప్పుడు మనకు
ఎలా? ధనం.
పాస్టర్ గారు, ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే మన తాతలు తండ్రులు ముత్తాతలు వాళ్ళందరూ కలిసి ప్రాణాలు అర్పించి సంపాదించిన ఇటువంటి భారతదేశాన్ని మళ్ళా దొంగల కప్ప ఇప్పుడా?
ఉమ్. ఇప్పుడు అంతే కదా. ఇప్పుడు నువ్వేం చేస్తావంటే, ఇప్పుడు నువ్వు మత మార్పిడి అయ్యావన్నా, సారీ మీరు మత మార్పిడి అయ్యారన్నా, అయినాక ఏం చేస్తారు?
నేను పూర్తిగా కాలే. నేను ఏమంటున్నా మత మార్పిడి అంటే నేను మత మార్పిడి కాలే, 4-5 సార్లు పోయినా, ఒక 6 నెలల నుంచి పోతున్నా.
ఆ, ఉమ్, ఉమ్.
ఇంతగానో బూతులున్నాయని అని చెప్తే నేను ఇప్పుడు చదువుతా బైబిల్ మొత్తానికి.
మీరు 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 ఓ పని చేయండి.
చదివినాక అలా సంగతి చెప్తాను నేను. ఇప్పుడు ఏమంటే నాకు నిజంగా
మీరు మీ పాస్టర్ ఎవడైతే ఉన్నాడో తన దగ్గర సార్ ఈయన కూడా బాప్టిజం తీసుకుంటాడంట సార్, మా ఫ్రెండు ఈయన వ్యాపారం ఉంది, సినిమా ప్రొడ్యూసర్ అని చెప్పు. అతనికి ఆశ కలుగుద్ది. ఆశ కలిగి ఫోన్ చేపిస్తాడు, ఫోన్ చేస్తాడు. అప్పుడు మేము మాట్లాడతాం. అతను ఒక గంట నిలబడితే నీకు నీ అడ్రస్ చెప్పు, 5 లక్షలు నేను వేస్తా. ఒక గంట నిలబడితే, మేము అడిగే ప్రశ్నలకి ఒక గంట నిలబడితే 5 లక్షలు పాస్టర్కి ఇస్తా నేను. అందులో చాలా దారుణాలు ఉన్నాయండి. యెహోవా ఏం చేస్తాడంటే, ఒక రాజు ఒక సైనికుని భార్యతో సెక్స్ చేస్తాడు. ఇప్పుడు సెక్స్ చేసింది సైనికుడి భార్యతో సెక్స్ చేస్తాడండి. ఆ సైనికుని చంపేస్తాడు, వీడుంటే అడ్డుగా ఉంటాడని. ఏంటి ఇప్పుడు సెక్స్ చేసింది ఎవరు? రాజు. సైనికుని భార్య సెక్స్ చేయించుకుంది. వాళ్ళిద్దరికి ఒక బాబు పుట్టాడు. శిక్ష ఎవరికి వేయాలి చెప్పండి?
రాజు ఇంకొక ఆవిడతో సెక్స్ చేస్తే రాజకీయాలు రాజు లంగతనం, రాణిది లంగ. రాణి అంటే రాణి కాకుండా వేరే ఉంది ఆమె ఆమె ఇద్దరిది లంగతనం.
ఆ ఆ రాజు లేదంటే ఆ రాజుతో సెక్స్ చేసుకు పిల్లల కన్నా ఒక ఆవిడ, వీళ్ళే కదా.
ఆమె ఇద్దరు ఆడ మగ వాళ్ళిద్దరు తప్పు.
ఇవి అవును. ఇప్పుడు ఈ దేవుడు ఏం చేస్తాడు తెలుసా? వాళ్ళిద్దరు పుట్టిన బిడ్డను చంపేస్తాడు.
వాడేం పాపం చేసిండు?
మరి అదే మరి నీతి అంటే బైబిల్లో నీతి అదే. తర్వాత ఏం చేస్తాడు? ఆ రాజు భార్యని రాజు కొడుకులతో సెక్స్ చేపిస్తాడు. ఆ బింది మీద మిద్ది మీద అందరూ చూస్తుండగా
రాజు ఏమన్నారు మీరు ఇప్పుడు?
రాజు భార్యల్ని రాజు కొడుకులతో సెక్స్ చేపిస్తాడు.
అంటే తల్లులు
తల్లుల్ని కొడుకులతో దెంగిస్తాడండి.
ఓడాడు,
వాడేనండి, ఈడే బైబిల్ దేవుడు యెహోవా.
వాడెందుకు దేవుడు అవుతాడు ఇక మరి? అట్లయితే
<laughs>
యేసు కదా దేవుడు, యేసు దేవుడు అని చెప్తారు మాకు.
ఏ,
వాడెవడు నాకు తెలియదు అంటే యేసు తప్పు పోయి అట్లా చేయద్దు, ఓడాడు.
ఆ,
ఏమండి గారు, పాపం ఈయన పూర్తిగా అమాయకులు చేసి వాళ్ళు మతం మార్చారండి పూర్తిగా పాపం ఇతన్ని.
ఆ, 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 తెలీదు.
అది
అంటే మేము గతంలో చేసింది ఇప్పుడు సార్ వాస్తవంగా చెప్పాలంటే నేను కూడా అలాగే చేస్తా. ఇప్పుడు నేను కూడా 5-6 కార్లు కొనేవాడిని. కానీ అది నీచం, నికృష్టం, ఈ బతుకు మనకొద్దు అని చెప్పేసి నేను పూర్వధర్మం మళ్ళీ హైందవ ధర్మంలోకి వచ్చాను. చర్చి మూసేసానండి.
ఎందుకంటే నీచమైన బతుకు మనకు అవసరం లేదు. మనం ప్రశాంతంగా మన పిల్లల్ని మన పైసలతో సాకాలి, మన కష్టం మనం పడాలి, లోకుల కష్టం మనకొద్దు, ఆ దరిద్రం ఆ సెక్స్ పుస్తకం మనకొద్దని వదిలేశానండి అది. హలో నాగరాజ్ గారు, హలో,
రాజుగారు కట్ అయిపోయాడండి ఆయన.
మళ్ళీ చేయి, మళ్ళీ చేయి, మళ్ళీ.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్.
చేసిండు.
Hello
hello,
రాజుగారు వచ్చారు, పాస్టర్ గారు వచ్చారు, మాట్లాడండి ఆయన.
sir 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 మీరు కట్టారు, మళ్ళీ మీకు విషయం చెప్పాలని మళ్ళీ నేనే చేయమన్నాను. నాగరాజు గారు
ఇప్పుడు తల్లులు చెప్పండి. ఇప్పుడు తల్లులు పోయి అట్లా చేయొద్దు కదా.
అలా చేయకూడదు. మనం ఇది పాస్టర్ని అడిగామనుకో, పాస్టర్ ఏం చెప్తాడో తెలుసా? ఈ ప్రశ్న మనం అడిగితే తల్లితో కొడుకుని పండ పెట్టడం ఏందని అడిగి చెప్తా తెలుసా?
ఇగో
ఆయన ఇష్టం అండి, ఆయన దేవుడు, ఆయన ఏమైనా చేస్తారంటారు వాళ్ళు.
ఇగో ఒక్క నిమిషం అండి, అది యాడుందో జర చెప్తారా ప్లీజ్?
అదా నీకు చెప్తాను. నేను ఇప్పుడు బయటకు వచ్చాను, బైబిల్ మా ఇంట్లో ఉంది, మీకు రెఫరెన్స్ ఇస్తాను.
రాజుగారు మీరు చెప్పండి, రెఫరెన్స్ నేను తీస్తాను.
లేదు సార్, నేను బైబిల్ ఇంట్లో ఉంది, నేను బయటకు వచ్చాను.
ఇప్పుడు మీకేం కావాలి చెప్పండి.
తల్లిని కొడుకులతో పండబెట్టింది కావాలండి.
ఇప్పుడు
ఉంది సార్, ఉంది, చూపించనా?
అది ఇవ్వండి, ఇవ్వండి, నాగరాజు గారు చదువుతారు.
ఎక్కడుంది?
ఒకసారి మీరు చదవండి సార్. ఆది కాండము 35:22 అండి.
తీస్తున్నా, ఒక్క నిమిషం. ఇంత అభిమానం ఉన్నాయి అయితే ఇంత ఇప్పటిదాకా దీనికి పట్టుకుని పోయినా నేను బేకారే. 35 35.
35:22
ఇశ్రాయేలు ఆ దేశంలో నివసించుతున్నప్పుడు రూబేను వెళ్ళి తన తండ్రి ఉపపత్ని అయిన
అంటే పిన్ అండి, పిన్నితోటి.
ఉపపత్నులు అంటే వాళ్ళు
ఉపపత్ని అంటే పిన్ని సార్, తండ్రి ఉపపత్ని అంటే ఇప్పుడు ఒకటి సార్, మన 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 తండ్రికి భార్య ఉందనుకోండి, మనకి పిన్ని అవుద్దిగా ఉపపత్ని.
ఉపపత్ని అంటే పిన్ అండి, రెండో భార్య అనుకోండి ఇంకొక మాటలో చెప్పుకోవాలంటే.
రెండో భార్య, రెండో భార్య.
అదే అదే రెండో భార్య.
అదొకటేను. మీరు అది కాదు సార్ మంచి వాక్యం చదవాల్సింది. ఆది కాండం 19:36 తీయండి, అద్భుతమైన వాక్యం ఉంటది, మీ నోటితో మీరు చదవండి.